హే, కొత్త కార్ సూపర్ ఉంది కదా. నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పనా? కొత్త కార్, కొత్త డ్రెస్, పక్కనే ఒక అమ్మాయి, ఇవన్నీ ఏం చేద్దామా అని ఆలోచిస్తున్నావు, కరెక్టా?
వావ్ చాలి, నా పేరు నీకు తెలుసు, నేనేం పని చేస్తున్నాను, నువ్వు నాకు ఎలా తెలుసు, నేను నిన్ను ఎందుకు ఫాలో అవుతున్నాను, ఇవన్నీ నీకు తెలియదు కదా?
తెలీదు.
సరే, నేను ఇప్పుడు ప్లేస్కి వెళ్తున్నాను, నువ్వు నాతోనే ఉండు. ఒక్కొక్కటిగా అన్నీ నీకే తెలిసిపోతాయి. ఓకే?
ఓకే.
తను
మా team.
Oh, come.
Coming, they waiting for you.
Come. Shiva చెప్పాను కదా.
Yeah, I heard about him.
Hello sir.
ఏమయ్యా, పబ్లిక్ ఫోన్ కాల్స్ 6 నెలలుగా చాటుగా వింటున్నావంట? వాళ్ళు పర్సనల్గా మాట్లాడుకునేది వినటం తప్పు కదా.
అది ఆఫీస్లో బోర్ కొడుతుంటే ఖాళీగా ఉన్నానని.
అంటే నేను ఫోన్లో మాట్లాడిందంతా వీడు వినేశాడా?
సరే, వాడు నిన్ను 1 o'clock కల్లా ఇక్కడ ఉండమన్నాడు.
1:20 అయింది సార్. 1 అని ఫోన్లో చెప్పొచ్చుగా.
వాడి దగ్గరే ఉన్న Watch ఉందా? ఇప్పుడే 1 అయిందని చెప్పు.
అమ్మ తమ్ముడు బాగున్నారా? ఇది రిలీజ్ చేయవా? నీతో కొంచెం ఫ్రీగా మాట్లాడాలి.
చెప్పు, అది ఏ హాస్పిటల్, వాడి పేరేంటి?
నీ ప్రాణం పోయే టైంలో కూడా నా ప్రాణం పోకుండా కరెక్ట్గా షూట్ చేశావంటే అది ఏ హాస్పిటల్ ఎవరితో చేయిస్తున్నానని తెలుసుకోవడానికే కదా. ఒక జీవిని మరో జీవి చంపడం తప్పు కాదు, అదే నేచర్. అందుకే దేవుడు ఒక జీవికి ఆహారంగా ఇంకో జీవిని సృష్టించాడు. చంపడమే తప్పైతే ఎద్దుకి కొమ్ముల్ని, పావుకి విషాన్ని, తేలుకి కొంటెని ఎందుకు సృష్టించాడు?
కానీ ఆ కొమ్ముల్ని విషాన్ని మనుషులకి ఇవ్వలేదుగా.
మెదడు. మనిషికి మెదడుంది కదా. బలవంతుడే బతకగలడు. బలహీనులందరూ కలిసి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి చేసుకున్నదే చట్టం. జింకని చంపితే శిక్ష, మేకని చంపితే శిక్ష లేదు. ఏ జింకలు తక్కువగా ఉన్నాయి, మేకలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువగా ఉండడం మేకలు తప్ప. ఈ భూమి మీద మేకల కంటే ఎక్కువగా మనుషులున్నారు. వాళ్ళని చంపితే తప్పేంటి? లక్షల సంవత్సరాల క్రితం ఒకడిని చంపి వాడి భార్యనెత్తికెళ్లారని మిగతా వాళ్ళందరూ గుహలోకెళ్ళి దాక్కున్నారు. గుహలోకెళ్ళి పట్టుకుంటే తలుపులొచ్చాయి. తలుపులు పగల కొడితే తాళాలొచ్చాయి. తాళాలు పగల కొడితే ఒకరి తర్వాత ఒకరు మేలుకొని కాపలా ఉన్నారు. వాళ్ళందరికీ ఒక నాయకుడొచ్చాడు. ఇంత నాగరికతకు కారణమేంటి? భయం. అది పుట్టించిందెవరు? మేము. కానీ భయం అంటే ఎటు మాకు తెలీదు.
తెలీదా? ఆ రోజు నీ తమ్ముడిని నేను షూట్ చేసినప్పుడు అరిచాడే, అదే భయం. అది చూస్తూ జనాల్లో నువ్వు దాక్కున్నావే, అదే భయం. భయపెట్టడం మాకు తెలుసు.
అందుకని నిన్ను ఊరికే వదిలేశాననుకోకు. ఆ హాస్పిటల్ సంగతి తర్వాత చూద్దాం. ఇప్పుడు ఇంకొకటి ఉంది. ఇవాళ, ఇప్పుడు, ఇంకా సేపట్లో లాంకో హిల్స్ 1000 టన్నుల బండరాయి, దాన్ని ఆపుతున్న ఓ చిన్న రాయి. దానికి ఓ కెమిస్ట్రీ ప్రొఫెసర్, ఓ ఫిజిక్స్ ప్రొఫెసర్ని అపాయింట్ చేశాను. చావబోయే వేల మంది గురించి వాళ్ళకి బాధ లేదు. వాళ్ళిద్దరి పిల్లలు చావకూడదు అంతే. ఏదో హైడ్రోక్లోరిక్ యాసిడ్, దాంతోపాటు H2O కలిపి ఆ చిన్న రాయిలో పోస్తే ఒక పర్టికులర్ టైములో ఆ చిన్న రాయి పొడి పొడి అయిపోతుంది. అందువల్ల సపోర్ట్ లేకుండా ఉన్న పెద్ద రాయి ఏమవుతుంది? డమ్ము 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 డమ్ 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 డమ్. 30 అడుగుల బండ, 6 అడుగుల మనుషుల్ని హిందూ, ముస్లిం, క్రిస్టియన్, చిన్న పెద్ద, జాతి, మతం తేడా లేకుండా అందరినీ తొక్కి తొక్కి నలిపి వెళ్ళు, వెళ్ళి కాపాడు. హాస్పిటల్ నీకు ఫైనల్ రౌండ్. ఇది ఆపగలవేమో చూసుకో. 1:45కి నువ్వు అక్కడ ఉండాలి. ఇంకా 40 minutes time ఉంది. ఓ 1 o'clock నువ్వు రాలేదా? ఇంకా 20 minutes time ఉంది.
సీట్ బెల్ట్ పెట్టుకో. నువ్వు ఇక్కడ దిగు.
ఇప్పుడే అందిన సమాచారం ప్రకారం ఈ మధ్యే పట్టుబడిన సీరియల్ కిల్లర్ భైరవుడు పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకున్నాడు. ఆ సమయంలో అడ్డొచ్చిన 6 పోలీసుల్ని హతమార్చాడు. మాకొచ్చిన సమాచారం ప్రకారం భైరవుడి నెక్స్ట్ టార్గెట్ సిటీలో ఒక పెద్ద హాస్పిటల్ అని తెలుస్తోంది. ఆ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ కు పెద్ద ఎత్తున ప్రాణాపాయం ఉండొచ్చని భావిస్తున్నారు. ఇప్పటికే సిటీలో ఉన్న అన్ని హాస్పిటల్స్ వద్ద భారీ బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సంఘటనను నియంత్రించడానికి సెంట్రల్ గవర్నమెంట్ స్పెషల్ స్క్వాడ్ ఆఫీసర్గా డీజీపీ రవిచంద్రన్ను నియమించింది.
ఇక్కడ అపోలో హాస్పిటల్ దగ్గర చాలా హడావిడిగా ఉంది రజని.
ప్రతి క్షణం జనాలు భయంతో ఉన్నారు.
మీ అందరి సపోర్ట్ ఉంటేనే భైరవుని పట్టుకోగలం. ఇప్పటిదాకా బ్లాక్కో పోలీసు ఉంటారు, ఇక నుంచి ఫ్లోర్కో పోలీసు ఉంటారు. సీసీటీవీ కెమెరా సర్వేలెన్స్ ఇన్ఛార్జ్ ఎవరు?
నేనే సార్.
రికార్డ్ మోడ్లో పెట్టి వెళ్ళిపోకూడదు రికార్డ్ అయ్యేది లైవ్లో Watch చేయాలి.
సార్. Okay sir.
ఎవరి మీద డౌట్ వస్తే ఇమీడియట్గా ఫ్లోర్ పోలీస్కి వాకీలో ఇన్ఫార్మ్ చేయాలి. ఓకే.
ఇక్కడ అపోలో హాస్పిటల్ దగ్గర చాలా హడావుడిగా ఉంది రజని. అవుట్ పేషెంట్స్ తగ్గిపోయారు. చాలా ఎమర్జెన్సీ ఉన్న కేసులు మాత్రమే తీసుకుంటున్నారు.
హాస్పిటల్లో ఏదో జరగబోతుందని తెలియటం వల్ల ప్రతి క్షణం జనాలు భయంతో ఉన్నారు.
ఈ సంఘటన జరగకముందే పోలీసులను అరెస్ట్ చేయాలని ప్రజలు కోరుతున్నారు.
ప్రజలు ఎటువంటి భయాందోళనలకు గురి కావద్దని, ఎలాంటి వదంతులు నమ్మవద్దని, సిటీలోని అన్ని హాస్పిటల్స్ వద్ద కావలసినంత బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని సిటీ కమిషనర్ కుమార్ గణపతి మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు. హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో.
హలో.
హాయ్.
నీకు అసలు బుద్ధుందా? చదువుకున్న అమ్మాయివేగా, కొంచెం ఉన్న కామన్ సెన్స్ లేదు. ఇప్పుడేంటి, నీ ఫ్రెండ్ ఇంటికి ఉంది, ఇది తప్ప ఇంకేం తెలీదా నీకు?
నేను దానికోసం ఫోన్ చేయలేదు. ఈరోజు ఒక హాస్పిటల్కి హౌస్ సర్జన్గా వెళ్ళాను. అక్కడ ఒక కాంపౌండర్ ఎవరినో బతిమాలతో ఏడుస్తున్నాడు. డౌట్ వచ్చి ఫాలో చేశాను. అతను అచ్చం భైరవుడిలాగే ఉన్నాడు. అది చెప్పడానికి నీకు కాల్ చేశాను. కానీ నువ్వు చాలా అసహ్యంగా మాట్లాడావు.
అది ఏ హాస్పిటల్? వినయ్, నువ్వు ఎక్కడున్నావు?